ఓం శ్రీమాత్రే నమః. ముందుగా అందరికీ నమస్కారం. ఈ నెల జూన్ ఇరవై ఐదవ తేదీ బుధవారం నాడు, అంటే రేపే జ్యేష్ఠ అమావాస్య ఏర్పడింది. ఈ శక్తివంతమైన అమావాస్య రోజున కొన్ని విధి విధానాలను పాటిస్తే మీ కష్టాలన్నీ వెంటనే తీరిపోయి మీ కుటుంబానికి సుఖ సంతోషాలు చేకూరుతాయి. ఈ వీడియో మీ కంట పడిందంటే మీరు చాలా అదృష్టవంతులని చెప్పవచ్చు. ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి ప్రతి ఒక్కరూ ఓం శ్రీమాత్రే నమః అని కామెంట్ చేయండి. లక్ష్మీదేవికి అత్యంత ప్రీతికరమైన తిథుల్లో అమావాస్య తిథి ఒకటి. కాబట్టి ఈ అమావాస్య రోజున ప్రతి ఒక్కరూ లక్ష్మీదేవిని పూజించండి. ఈ రోజున ఇంట్లో పూజ చేసుకుంటే లక్ష్మీ అనుగ్రహం సంపూర్ణంగా లభించి మీ డబ్బు సమస్యలన్నీ వెంటనే తొలగిపోతాయి. ఈ అమావాస్య రోజున మీ పూజ గదిలో ఒక చిన్న దీపం వెలిగించి లక్ష్మీదేవికి నమస్కారం చేసుకుంటే చాలు, మీ భర్తకు బాగా కలిసొస్తుంది. భర్త సంపద కూడా విపరీతంగా పెరుగుతుంది. అలాగే అమావాస్య రోజున తప్పనిసరిగా ఓం శ్రీ మహాలక్ష్మీ నమః అని మంత్రాన్ని ఇరవై ఒక్కసార్లు చదవండి. మీ ఇంటి ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. విశేషంగా ఈ అమావాస్య నాడు రాళ్ల ఉప్పును కొని మీ ఇంటికి తెచ్చుకోండి. ఎందుకంటే అమావాస్య రోజున ఉప్పును కొంటే లక్ష్మీదేవి మీ ఇంట్లోకి నడిచొస్తుంది. కాబట్టి ఇంతటి గొప్ప అవకాశాన్ని అస్సలు వదులుకోకండి. మన హిందూ ధర్మంలో గుమ్మడికాయను లక్ష్మీదేవి రూపంగా భావిస్తారు. కాబట్టి ఈ అమావాస్య రోజున తప్పనిసరిగా ఇంటి ముందు గుమ్మడికాయను కట్టుకోండి. ఒక గుమ్మడికాయను ఇంటికి తెచ్చుకొని కుంకుమ బొట్లు మీ ఇంటి గుమ్మం ముందు పెట్టి ఆ గుమ్మడికాయను గుమ్మంలో కట్టుకోండి. అమావాస్య రోజున గుమ్మడికాయను కడితే మీ ఇంట్లో లక్ష్మీదేవి తాండవిస్తుంది. అలాగే నిమ్మకాయలను పార్వతీ స్వరూపంగా పోలుస్తాం కాబట్టి ఈ అమావాస్య రోజున ఇంటి ముందు గుమ్మడికాయ కట్టలేని వారు ఇంటి గుమ్మానికి నిమ్మకాయలను కూడా కట్టుకోండి. మీ కుటుంబానికి చాలా మంచి జరుగుతుంది. అంటే గుమ్మడికాయ కట్టకపోతే నిమ్మకాయలైనా సరే కట్టుకోవచ్చు అనమాట. అమావాస్య రోజున ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరూ ఉప్పుతో దిష్టి తీసుకోండి. అమావాస్య రోజున దిష్టి తీసుకుంటే మీకు ఎలాంటి కష్టాలు ఏర్పడకుండా మీ ఇంట్లో సుఖ సంతోషాలు ఏర్పడతాయి. అదేవిధంగా ఎడమకాలికి నల్లదారాన్ని కట్టుకుంటే నరదిష్టి సమస్యలన్నీ తొలగిపోతాయి. అదేవిధంగా యాలకులకు చాలా విశిష్టత ఉంది. యాలకులు సంపదను ఆకర్షిస్తాయి కాబట్టి ఎవరైతే డబ్బును సంపాదించాలని కోరుకుంటారో, త్వరగా సంపన్నులు కావాలని కోరుకుంటారో అలాంటి వారు ఈ అమావాస్య రోజున మీ పూజ గదిలో ఉన్న లక్ష్మీదేవి చిత్రపటానికి యాలకుల దండలు వేయండి. ఒక పసుపు దారానికి ఇరవై ఒక్క యాలకులను గుచ్చి లక్ష్మీదేవి పటానికి వేయండి. లక్ష్మీదేవి వెంటనే కరుణించి మీ ఇంటి ఆదాయం విపరీతంగా పెరిగిపోతుంది. ఇక మనలో చాలామంది అప్పుల సమస్యలతో ఇబ్బంది పడుతూ ఉంటారు. అలాంటి వారు ఈ అమావాస్య రోజున తప్పనిసరిగా పసుపు కొనండి. ఐదు రూపాయలకి ఒక పసుపు ప్యాకెట్ కొనుక్కోండి. కోట్ల రూపాయల అప్పును తీర్చేస్తుంది అని విశ్వాసం. ఇవన్నీ మూఢనమ్మకాలని అనుకోవద్దు. ఒక్కసారి నమ్మకంతో ట్రై చేసి చూడండి. తప్పనిసరిగా మంచి శుభ ప్రయోజనాలు పొందుతారు. ఏదైనా సరే నమ్మి చేయాలి. నమ్మి చేస్తే దానివల్ల ఫలితం ఉంటుంది. దానివల్ల ఏముంది అని అనుకుంటే ఏముండదు అనమాట. ఉందంటేనే ఉంటుంది.
అమావాస్య రోజున ఆడవాళ్ళు జుట్టు విరబోసుకుని తిరగకూడదు. అలాగే బియ్యం, గోధుమలు మరియు చీపురును కొనకూడదు. విశేషంగా ఈ అమావాస్య రోజున వివాహమైన ఆడవారు ఏదైనా మర్రి చెట్టు దగ్గరకు వెళ్ళి మర్రి చెట్టుకు పసుపు కుంకుమలు వేసి ఒక చిన్న దీపం వెలిగించండి. మీ భర్తకున్న అపమృత్యు దోషాలని తొలగి స్త్రీలకు దీర్ఘ సుమంగళి ప్రాప్తిస్తుంది. కుటుంబ సభ్యులందరూ గొప్ప స్థాయికి ఎదుగుతారు. విశేషంగా అమావాస్య రోజున ఇంటి యజమాని తప్పనిసరిగా ఉదయం తలస్నానం చేసి సూర్యభగవానుడికి అర్ఘ్యం సమర్పించాలి. రాగి చెంబులో నీళ్లు పోసి అందులో ఎర్రని పుష్పాలు వేసి తూర్పుముఖంగా నిలబడి సూర్యదేవునికి నీటితో అర్ఘ్యం సమర్పిస్తే మీ కుటుంబం అంతా ఆయురారోగ్యాలతో అష్టైశ్వర్యాలతో జీవిస్తారు. విశేషంగా ఈ జ్యేష్ఠ అమావాస్య నాడు శివుడిని పూజిస్తే చాలా మంచిది. కాబట్టి ఏదైనా శివాలయానికి వెళ్ళి శివుడిని దర్శించుకోవటం, శివలింగానికి అభిషేకాలు చేస్తే శివానుగ్రహం తప్పక లభిస్తుంది. లేదా మీ పూజ గదిలో శివలింగం ఉంటే ఆ లింగానికి అభిషేకం చేసినా సరిపోతుంది. ఏది వీలైతే అది చేయండి. మొత్తానికి అన్నీ చేయడం కుదరదు కాబట్టి ఇందులో మనకి ఏది అనువుగా ఉన్నది దాని గురించి మనం ట్రై చేయాలి. మొత్తానికి మానకూడదు. ఈ అమావాస్య రోజున ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా తలస్నానం చేయాలి. ఉదయం తలస్నానం చేసి పూజ గదిలో ఉన్న కుంకుమ బొట్టును పెట్టుకుంటే మీ జాతకంలో అదృష్టం కలిసి వస్తుంది. అలాగే అమావాస్య నాడు కనకధార స్తోత్రాన్ని చదివితే కోరిన కోరికలు తక్షణమే నెరవేరుతాయి. మన హిందూ ధర్మశాస్త్రాల ప్రకారం బీరువాను లక్ష్మీదేవితో పోలుస్తాం కాబట్టి ఈ అమావాస్య నాడు మీ బీరువాను శుభ్రంగా తుడిచి బీరువా కుంకుమ బొట్లు పెట్టండి. ప్రతి అమావాస్య రోజున ఇలా చేస్తూ ఉంటే మీ ఇంటి ఆదాయం క్రమక్రమంగా పెరుగుతుంది. అమావాస్య రోజున తెల్లవారుజామునే నిద్రలేవాలి. ఎట్టి పరిస్థితుల్లోనూ ఆలస్యంగా నిద్ర లేవకూడదు. అమావాస్య రోజున ఆలస్యంగా నిద్రలేస్తే మీ ఇంట్లో పేదరికం మొదలవుతుంది. అమావాస్య రోజున ఇంటిని శుభ్రంగా ఉంచుకోవాలి. ఇల్లు అశుభ్రంగా ఉంటే మీ ఇంట్లో దుష్టశక్తులు ప్రవేశిస్తాయి. విపరీతమైన ధనాన్ని పొందాలనుకునేవారు ఈ అమావాస్య రోజున ఉదయం స్నానం చేసి ఐదు పసుపు కొమ్మలను తీసుకొని మీ పూజ గదిలో పెట్టి లక్ష్మీదేవికి నమస్కారం చేసుకోండి. ఈ శక్తివంతమైన పరిహారాన్ని పాటిస్తే ఆకస్మిక ధనలాభాన్ని పొందవచ్చు. ఊహించలేనంత ఐశ్వర్యం మీ కుటుంబానికి చేకూరుతుంది. విశేషంగా అమావాస్య నాడు మీ బీరువాలో ఒక తమలపాకును పెట్టుకోండి. తమలపాకులు లక్ష్మీదేవిని ఆకర్షిస్తాయి. ఇక మీ బీరువాలో పుష్కలంగా ధనం ఉంటుంది. అలాగే అమావాస్య రోజున ఏదైనా అమ్మవారి ఆలయానికి వెళ్ళి నిమ్మకాయల దండం సమర్పించండి. లేదా అమ్మవారికి పులిహోర నైవేద్యంగా సమర్పించండి. ఆ అమ్మవారి యొక్క కరుణా కటాక్షంతో మీ కుటుంబానికి చాలా మంచి జరుగుతుంది. అలాగే అమావాస్య రోజున సాయంత్రం సమయంలో ఒక చిన్న ప్లేట్లో ఒక చిన్న ప్లేట్లో రెండు కర్పూరం బిళ్ళలు అలాగే ఐదు లవంగాలు వేసి వెలిగించండి. దీని నుంచి వచ్చే పొగ మీ ఇంటికి ధూపం వేయండి. మీ ఇంటికి ఉన్న అష్టదరిద్రాలు తొలగిపోయి మీ కుటుంబానికి అష్టైశ్వర్యాలు కలిసి వస్తాయి. అమావాస్య రోజున పొరపాటున కూడా తలకు నూనె రాయకూడదు. అలాగే మాంసాహారానికి దూరంగా ఉండాలి. నలుపు రంగు వస్త్రాలను అసలు ధరించకండి. గోమాతలో ముక్కోటి దేవతలు నివసిస్తారు కాబట్టి ఈ అమావాస్య రోజున గోమాతకు అరటి పండ్లను తినిపిస్తే కోటి జన్మల పుణ్య ఫలితం లభిస్తుంది. జాతక దోషాలు, శని దోషాలు ఉన్నవారు ఈ అమావాస్య రోజున నవగ్రహాల్లో ఉన్న శనిదేవునికి నువ్వుల నూనెతో అభిషేకం చేయండి. శని దోషాలన్నీ కూడా తొలగిపోయి మీ జాతకంలో అదృష్టం కలిసి వస్తుంది. అందరికీ నమస్కారం, ధన్యవాదాలు.